హాయ్ అండి, నమస్కారం. నా పేరు వచ్చేసి మణికంఠ. మన ఛానల్ నేమ్ వచ్చేసి manikanta handlooms. ఈరోజు నేను చూపించబోయే కలెక్షన్ వచ్చేసి ఉప్పాడ త్రిపుర సాఫ్ట్ సిల్క్ సారీస్ అండి. చాలా వెరీ స్మూత్గా ఉంటాయి సారీస్, చాలా రీజనబుల్ ప్రైస్ కూడా, 499 ఫ్రీ షిప్పింగ్ వచ్చేసి. సారీ చూడండి, లెమన్ ఎల్లో అండ్ బార్డర్ వచ్చేసి red border. Sari with blouse sari అండి. సారీ బ్లౌజ్ వచ్చేసి ఇది, పళ్ళు వచ్చేసి ఇది. Price only 499 ఫ్రీ షిప్పింగ్, మీకు ఎక్కడికైనా free shipping. Sari Uppada Tripura soft silk sari మనకి సేమ్ కలర్లో ఒక 50 పీసెస్ దాకా ఉన్నాయి. ఇంకోండి, చాలా సారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లాక్ విత్ గ్రీన్ బార్డర్ అండి. ఇందులో కూడా మనకు ఒక 50 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. సారీ నేమ్ వచ్చేసి ఉప్పాడ సాఫ్ట్ సిల్క్ సారీ. సారీ వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి black and green combination. Sari price వచ్చేసి 499 ఫ్రీ షిప్పింగ్ ఓన్లీ. చూడండి, ఉప్పాడ త్రిపుర సాఫ్ట్ సిల్క్ సారీ మీకు ఫ్రీ షిప్పింగ్ ఎక్కడికైనా. ఇందులో కలర్స్ చూడండి, ఒకే కలర్ ఎన్ని ఉన్నాయి, 50 పీసెస్ దాకా అవైలబుల్. ఓకే, నెక్స్ట్ కలర్ వచ్చేసి red and violet colour. Sari body వచ్చేసి రెడ్, బ్లౌజ్ వచ్చేసి వైలెట్. ఈ సారీ పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది, blouse running blouse. Sari price వచ్చేసి 499 ఫ్రీ షిప్పింగ్ మీకు. Uppada soft silk sari. Next colour వచ్చేసి రెడ్లో వచ్చేసి మనకి ఎన్ని కలర్స్ ఉన్నాయి. మనకు ఒక పీస్ వచ్చేసి ఒక 50 పీసెస్ దాకా అవైలబుల్ ఉన్నాయి. Dark blue, Anand colour. Sari price వచ్చేసి 499 ఫ్రీ షిప్పింగ్. పళ్ళు చూడండి ఎంత నీట్గా ఉంది, విత్ బ్లౌజ్. ప్రతి సారీకి బ్లౌజ్ ఉంటుంది మనకి. Price only 499 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో కూడా మనకి కలర్స్ చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి lemon yellow and pink border. చూడండి సారీ ఎంత నీట్గా ఉంది, వెరీ స్మూత్, చాలా స్మూత్గా ఉంటుంది సారీ. అసలు హార్డే ఉండదు మనకి, ఎలా కలితే అలా నిలబడుతుంది సారీ కూడా. ప్రైస్ మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్, 499 ఫ్రీ షిప్పింగ్. ఇంతకుముందు ఇవి మేము 1000, 1000, 1200 కూడా అమ్మిన రోజులు ఉన్నాయి. ఆఫర్లో మాత్రం 50% ఆఫర్లో మాత్రం 499 ఫ్రీ షిప్పింగ్. ఎల్లోలో కూడా మనకు వచ్చేసి చూడండి ఎన్ని పీసెస్ ఉన్నాయో, చాలా పీసెస్ ఉన్నాయి.
మీకు ఎటువంటి డౌట్ ఉన్నా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఇది చూడండి, dark blue and red border, Uppada soft silk Tripura saris, చాలా రీజనబుల్ ప్రైస్. చూడండి పళ్ళు ఎంత నీట్గా ఉన్నది సారీ. ప్రైస్ ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్. మనకి ఎక్కడికైనా 499 ఫ్రీ షిప్పింగ్, చాలా రీజనబుల్ ప్రైస్. ఇది చూడండి, ప్యారెట్ గ్రీన్ రెడ్ ఎంత నీట్గా ఉంది సారీ. మీకు ఇందులో ఏ కలర్ నచ్చినా స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఆర్డర్ పెట్టిన 2-3 అవర్స్లో ట్రాకింగ్ ఐడి కూడా ఇచ్చేస్తాం. DTDC courier service available. మీకు ఎక్కడికైనా 3 డేస్లో వచ్చేస్తుంది. ప్యారెట్ గ్రీన్లో చూడండి ఎన్ని ఉన్నాయి. ప్యారెట్ గ్రీన్లో వచ్చేసి కలర్స్ చూడండి ఎన్ని ఉన్నాయి. చాలా పీసెస్ ఉన్నాయి మన దగ్గర. ప్రతిసారి 30 to 50 pieces మీకు ఇవ్వగలను నేను. నెక్స్ట్ వచ్చేసి పింక్. పింక్ కలర్ చూడండి ఎంత బాగుందో. క్లాత్ వెరీ స్మూత్, చాలా చాలా స్మూత్గా ఉంటుంది సారీ. మీకు కూడా చాలా రీజనబుల్ ప్రైస్. పళ్ళు చూడండి, 499 ఫ్రీ షిప్పింగ్. అలాగే కొంచెం మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోస్తో చాలా రీజనబుల్ ప్రైస్తో నేను ముందుకు వస్తాను. ఇందులో కలర్స్ చూడండి ఎన్ని ఉన్నాయి. పింక్ చాలా కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి orange and parrot green colour. చూడండి ఎంత నీట్గా ఉంది సారీ. చాలా రీజనబుల్ ప్రైస్. మీకు ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్లు ఉన్నా, ఎవరికైనా పెట్టుబడి సారీస్ ఉన్నా 500కి చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, సారీ మీ ఇంటికి వస్తుంది. ఓకేనా? చాలా రీజనబుల్ ప్రైస్, 499 ఫ్రీ షిప్పింగ్. చూడండి పళ్ళు ఎంత నీట్గా ఉంది. మీకు కోలాటం వాళ్ళకి చాలా మందికి అమ్మాము ఇవి. కోలాటం అయితే చాలా రీజనబుల్ ప్రైస్, చాలా అంటే చాలా రీజనబుల్. ఆరెంజ్ వచ్చేసి చూడండి ఎన్ని ఆరెంజ్ ఉన్నాయి మన దగ్గర. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చాలా రేర్ కలరు, మనోహర్ కలర్ అన్నమాట. మనోహర్ కలర్ అండ్ రెడ్ బార్డర్. చూడండి సారీ ఎంత బాగుంది, చాలా రేర్ కలర్, కలనేతలాగా. ఈ సారీ ప్రైస్ వచ్చేసి 499 ఫ్రీ షిప్పింగ్. మీకు ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్, చాలా రీజనబుల్ ప్రైస్. ఇందులో కూడా మనకు ఒక 30 పీసెస్ దాకా అవైలబుల్గా ఉన్నాయి. చూడండి కలర్స్ ఎన్ని ఉన్నాయి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. మన ఛానల్ నేమ్ వచ్చేసి manikanta handlooms. కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి డార్క్ గ్రీన్ అంటే పింక్ పళ్ళు. చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి మన దగ్గర. ఒక 1000 సారీస్ అని ఉన్నాయి మన దగ్గర. చాలా రీజనబుల్ ప్రైస్, 499 ఫ్రీ షిప్పింగ్ only. చూడండి గ్రీన్లు ఎన్ని ఉన్నాయి, చాలా ఉన్నాయి. మన రూమ్ సరిపోక మేము ఇవే చూపిస్తున్నాం. ఇందులో కూడా మనకి చాలా కంటే చాలా కలర్స్ ఉన్నాయి. ప్రతిసారి నేను 50 పీసెస్ దాకా ఇవ్వగలను నేను. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్, 499 ఫ్రీ షిప్పింగ్ only. మీకు ఎక్కడికైనా డోర్ డెలివరీ. ఇది చూడండి ఇందులో కలర్స్ ఒక్కొక్కటి చాలా కలర్స్ ఉన్నాయి.
మన వీడియో లెంత్ వల్ల చూడండి ఎంత ఎంత నీట్, చాలా క్లాస్ అండ్ కలర్స్ ఇవి. చాలా అంటే చాలా చాలా రీజనబుల్ ప్రైసెస్. 500 500 శారీ రావట్లేదు అసలు. మన దగ్గర 499 ఫ్రీ షిప్పింగ్ ఓన్లీ. చాలా అంటే చాలా రీజనబుల్ కలర్స్. ఒక 30 కలర్స్ దాకా ఉన్నాయి. 30 కలర్స్ మీకు ప్రతిసారి 50 పీసెస్ ఇవ్వగలను నేను ప్రతిసారిని. మన దగ్గర చాలా కలెక్షన్ ఉన్నది, చాలా రీజనబుల్ ప్రైస్ కూడా. చూడండి ఎన్ని ఎన్ని కలర్స్ ఉన్నాయో. కలర్స్లో కూడా ఎన్ని కలర్స్ ఉన్నాయి మన దగ్గర. చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి. మన ఛానల్ నేమ్ వచ్చేసి Manikanta handlooms. 499 ఫ్రీ షిప్పింగ్. మీకు ఎటువంటి ఆర్డర్ ఉన్నా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి. DTDC courier service available. చాలా అంటే చాలా reasonable. Uppada Tripura soft silk sari 499 free shipping only. Thank you.